శ్రీమాత్రే నమః. మాణిక్య వీణాముపలాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ రాజశ్యామలాదేవ్యే నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనకి గుప్త నవరాత్రులు అనేవి మనకి ఈ మాసం అంటే ముప్పయో తారీఖు జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఏడో తారీఖు దాకా జరుపుకున్నాము. చాలా చాలా విశేషమైన గుప్త నవరాత్రులు నేను కూడా చేసుకున్నానండి. మామూలుగా మనకి అందరికీ తెలిసి శరన్నవరాత్రులు ఇంకా చైత్రమాసంలో లలితాదేవి నవరాత్రులు మనం చేసుకుంటూ ఉంటాము. అవి కాకుండా మనకి ఇంకా ఆషాఢ మాసంలో ఇంకా మాఘమాసంలో వచ్చే ఈ రెండు నవరాత్రులను గుప్త నవరాత్రులు అని చెప్తారు. ఆషాఢ మాసంలో వారాహిదేవిను ఇంకా రాజశ్యామల అమ్మవారినేమో మనం మాఘమాసంలో ఆరాధిస్తూ ఉంటాము. ఈ రెండు మా గుప్త నవరాత్రులను మామూలుగా ఇళ్లలో చేసుకుంటూ ఉంటారు. అంటే ఏదైనా విద్య నేర్చుకుంటూ ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు, అంటే కొత్తగా ఏదైనా నేర్చుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఇంకా మిగతా నవరాత్రులు అనేవి బాగా విశేషంగా అందరికీ తెలిసినట్టుగా మనం చేసుకుంటూ ఉంటాము. నేను కూడా ఈసారి అంటే కొన్ని ఒక రెండు మూడేళ్ళుగా చేసుకుంటున్నాను. ఈసారి కూడా చేసుకున్నాను. అంటే పూర్తి తొమ్మిది రోజులు నాకు అవకాశం కుదరలేదు. ఒక సిక్స్ డేస్ చేసుకోవడానికి అమ్మవారి అనుగ్రహం అనేది కలిగింది. మొదటి రోజు మొదలుపెట్టి నేను చేసుకున్నాను. మాఘమాసము మనకి సూర్యారాధన కూడా విశేషంగా చేసుకుంటాం కదండి. నేను ఆ రోజు ఉదయాన్నే అంటే ముప్పయో తారీఖు సూర్యోదయానికి పూర్వమే లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని, ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని, గడపకి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని, తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని స్నానం చేసుకొని వచ్చి ఈరోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించుకోవాలనేసి ఒక రాగి చెంబులో శుద్ధమైన జలం తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఎరుపు అక్షింతలు, ఎర్రటి పుష్పము, ఇవన్నీ కొంచెం గంధము అవన్నీ కలిపి స్వామివారికి బాల్కనీలోనే అలా నేను అర్ఘ్యం సమర్పించుకొని ఆదిత్య హృదయం చదువుకున్నాను అనమాట. అంటే మా మామయ్య గారు చదివినది నేను రికార్డ్ చేసుకున్నాను. అది వింటూ నేను మిగతా పనులన్నీ కూడా చేసుకొని తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవడానికి అంతా కూడా పూజ గదిలో ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా మొదటి రోజు కావడంతో ఈరోజు పాలు కూడా పొంగించుకున్నానండి. మాఘమాసము చాలా చాలా విశేషమైనది. మనము సూర్యారాధన చేసుకోవడం కోసము సూర్యభగవానుడు ఉద్దేశించి మనం అర్ఘ్యం సమర్పించడము, ఆయనకి నైవేద్యంగా పాయసాన్నం తయారు చేయడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఇంకా మనకి శుభకార్యాలు అనేవి కూడా ఈ నెలలో మనకి స్టార్ట్ అయిపోతాయి. ఎందుకంటే ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలైంది కాబట్టి ఇంకా చాలా చాలా విశేషమైన రోజులైతే ఈ మాసంలో ఉన్నాయండి.
అంటే మనకి గుప్త నవరాత్రులు, శ్యామల నవరాత్రులు మొదలవటము, తర్వాత వసంత పంచమి, మనకి ఇంకా రథసప్తమి, ఇంకా భీష్మ ఏకాదశి, ఇంకా తర్వాత వరుసగా మనకి పౌర్ణమి, అమ్మవారి లలిత అమ్మవారి జయంతి, ఇవన్నీ కూడా జరుపుకుంటూ ఉంటాము. ఇంకా శివరాత్రి మనకి మాఘమాసంలోనే వస్తుంది కదండి. చాలా చాలా పవిత్రమైన ఈ మాఘమాసంలో ఎక్కువగా విశేషంగా శివారాధన చేసుకుంటూ ఉంటాము. ఇంకా సూర్యనారాయణమూర్తిని, ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తిని ఆరోగ్యం కోసము ఆయనను పూజిస్తూ ఉంటాము. సో నేను కూడా తొమ్మిది రోజులు చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతో మొదటి రోజు మొదలుపెట్టి చేసుకున్నాను. అంటే కొంచెం ఇబ్బంది రోజులు దగ్గరలో ఉన్నాయి, కాకపోతే ఆలస్యం అవుతాయేమో అని అనుకున్నాను. కాకపోతే అవి మనం ప్రిడిక్ట్ చేయలేం కాబట్టి ఇంకా పూజ కూడా మనము మొదలు పెట్టుకుంటే మొదటి రోజు వదులుకోవడానికి కొంచెం ఇష్టపడం కదండి, ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటాం కానీ అలానే నేను అనుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా విఘ్నేశ్వర పూజ, అంటే ఏ పూజ చేయాలన్నా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి విఘ్నేశ్వర ప్రార్థన చేసుకోవాలి. కుదిరితే మనము హరిద్రా గణపతి పూజ చేసుకోవచ్చు, లేదు అంటే విగ్రహానికైనా మనము పూజ అనేది చేసుకోవచ్చు అండి. నేనైతే హరిద్రా గణపతి పూజ చేసుకున్నాను. ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని విఘ్నేశ్వర పూజ చేసుకున్న తర్వాత ఈరోజు శ్యామలా దేవి నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి అమ్మవారి ఫోటోని తీసుకొని బాగా తుడిచి శుభ్రంగా గంధం కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా సరస్వతి అమ్మవారిని కూడా అక్కడ పక్కన పెట్టుకొని ఇంకా నా దగ్గర ఉండే విగ్రహాలకి అభిషేకాలు చేసుకున్నాను అనమాట. శుద్ధ జలంతో, పాలతో, ఆవు పాలు తెచ్చుకున్నాను కదండి, కొన్ని పాలు పక్కన పెట్టుకున్నాను. రాజశ్యామలాదేవి లలితాదేవి యొక్క మంత్రిని శక్తి అన్నమాట. మంత్రి మంత్రి అని చెప్తారు. అంటే దుష్టులను సంహరించడం, భండాసురుల్ని వాళ్ళని సంహరించడం కోసము అమ్మవారిలో నుండి ఉద్భవించిన ఒక శక్తి అన్నమాట. ఆమె సరస్వతీదేవి యొక్క ఇంకొక స్వరూపం అన్నమాట, ఉగ్ర స్వరూపం. మనకి మామూలుగా సరస్వతీదేవి మామూలుగా ఉంటారు. ఇంకా సరస్వతీదేవిలో ఇంకొక స్వరూపమే రాజశ్యామలాదేవి, రాజమాతంగిదేవి. అంటే వీళ్ళల్లో రాజశ్యామలాదేవి కూడా మనకి శాంతమూర్తిగా కూడా మనకి దర్శనమిస్తారు. ఆవిడకే మనము పూజలు చేసుకుంటాము. ఉగ్ర రూపంలో కూడా ఉంటారన్నమాట అమ్మవారు. అలా మనకి రాజశ్యామలాదేవి లలితాదేవి నుండి ఉద్భవించిన ఆవిడే అనమాట. అంటే అమ్మవారు కొంత యుద్ధం చేయడానికి రాజశ్యామలాదేవికి కూడా అప్పగించినట్టుగా చెప్తూ ఉంటారు. అంత పూర్తిగా కథ అయితే తెలియదండి. కాకపోతే అమ్మవారి నుండి వచ్చిన శక్తి అనమాట. త్రిశక్తులలో నుండి వచ్చిన ఒక శక్తి అనమాట రాజశ్యామలాదేవి. ఇంకా ఆ అమ్మవారికి పూజించుకోవడం వలన మనకి పిల్లలు ఎక్కువగా సరస్వతీదేవిని మనం పూజించేది ఏదైనా కళలు నేర్చుకోవడం కోసము, విద్యలో రాణించడం కోసము, చదువుకునే పిల్లలు బాగా చదువుకోవాలని, వాళ్ళకి మంచి బుద్ధి జ్ఞానాలు అన్నీ ప్రసాదించాలని అమ్మవారిని వేడుకుంటూ మనము పూజ చేసుకుంటాము. అలాగే ఏదైనా కొత్తగా విద్య నేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళు రాజశ్యామలాదేవిని పూజిస్తూ ఉంటారు.
ఇలా పూజించటం వలన అమ్మవారి అనుగ్రహం అనేది మనకి తప్పకుండా ఉంటుంది. నేను కూడా ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించుకోవాలని అనుకున్నాను. కాకపోతే మొదటి రోజు పూజ చేసుకున్న తర్వాత మధ్యాహ్నంగా నాకు ఇబ్బంది అనేది వచ్చింది. అందుకని నేను తర్వాత మూడు రోజులు నేను పూజ చేసుకోలేదు. ఇంకా వసంత పంచమి నుండి మళ్ళీ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇంకా గురువారంతో ఇవాళ స్టార్ట్ అయిందండి. సో దక్షిణామూర్తికి కూడా నేను పూజ చేసుకున్నాను. గురువు అనుగ్రహంతో కూడా నేను ఇవాళ పూజ అనేది చేసుకున్నాను అనమాట. మన ఛానల్లో దక్షిణామూర్తి పూజా విధానం కూడా ఉంటుందండి, తప్పకుండా చూడండి. ఇంకా నేను ఆయన కూడా శనగల మాల అవన్నీ రెడీ చేసుకొని పసుపు రంగు పుష్పాలతో స్వామివారికి కూడా పూజ అనేది చేసుకొని అష్టోత్తరము ఇవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ గురువారం కావడంతో రాజశ్యామలాదేవికి పసుపు రంగు పువ్వు అదేంటి చిట్టి గాజులతో పూజ చేసుకున్నాను. నూట ఎనిమిది. ఇంకా అంటే అమ్మవారికి అష్టోత్తరము అవన్నీ ఏం చేసుకోలేదండి, ఎందుకంటే నాకు ఇబ్బంది రోజులు ఉన్నాయి కాబట్టి నేను సింపుల్గానే ఫోటోకే పెట్టుకొని పూజ చేసుకోవాలనుకున్నాను. మధ్యలో విగ్రహాలన్నిటికీ అభిషేకాలు చేసుకున్న తర్వాత లలితాదేవిని మధ్యలో పెట్టుకొని అటు ఇటు సరస్వతి లక్ష్మీదేవులను, విఘ్నేశ్వరుడు ఒకవైపు, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా వెనకాల ఫోటోకు ముందుగా శివ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామిని కూడా ప్రతిష్ఠించుకున్నాను అనమాట. అక్కడ పెట్టుకొని ఇంకా అటు ఇటు కామాక్షి దీపాలు వెలిగించుకున్నాను. వెలిగించుకొని గణపతి పూజ చేసుకొని తర్వాత అభిషేకాలు చేసుకొని తర్వాత రాజశ్యామలాదేవికి పూజ అనేది చేసుకున్నాను. ప్రతిరోజు చదువుకునే స్తోత్రాలు, లక్ష్మీ అష్టోత్తరాలు అవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. అమ్మవారికి ఇవాళ ప్రసాదంగా పులిహోర, నిమ్మకాయ పులిహోర అనేది చేశానండి. ఇంకా పానకం, వడపప్పు ఇవన్నీ కూడా చేసుకున్నాను. పాయసం పొద్దున్న సూర్య భగవానుడు ఉద్దేశించి కొంచెం పొంగల్ చేశాను కదా, పాయసాన్నము, అది కూడా నైవేద్యంగా సమర్పించుకున్నాను అనమాట. మొదటి రోజు ఇలా పూజ చేసుకున్నాను. అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని అదాంగ పూజ అవన్నీ మనకి బుక్లో నిత్య పూజా విధాన పుస్తకంలో ఉన్నట్టుగా చేసుకొని అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించి అమ్మవారి షోడశ నామాలు చదువుకుని నేను కుంకుమార్చన అనేది చేసుకున్నాను అనమాట. ఆవిడ నామాలు ఏంటంటే, అంటే రాజశ్యామలాదేవి షోడశ నామాలు అంటే పదహారు నామాలు ఏంటంటే, సంగీత యోగిన్యై నమః, శ్రీ శ్యామాయై నమః, శ్రీ శ్యామలాయై నమః, శ్రీ మంత్రనాయికాయై నమః, శ్రీ మంత్రిణ్యై నమః, శ్రీ సచివేశ్యై నమః, శ్రీ ప్రధానేశ్యై నమః, శ్రీ సుఖప్రియాయై నమః, శ్రీ వీణావత్యై నమః, శ్రీ వైనిక్యై నమః, శ్రీ ముద్ర ముద్రిణ్యై నమః, శ్రీ ప్రియకప్రియాయై నమః, శ్రీ నీపప్రియాయై నమః, శ్రీ కదంబేశ్యై నమః, శ్రీ కదంబవనవాసిన్యై నమః, శ్రీ సదామదాయై నమః, శ్రీ రాజశ్యామలాదేవ్యై నమో నమః. ఇలా రాజశ్యామలాదేవి పదహారు నామాలు చదువుకుంటూ కుంకుమార్చన చేసుకొని తర్వాత నేను శ్యామలాదేవి దండకం అనేది వింటున్నాను అనమాట. నేర్చుకోలేదు ఇంకా పూర్తిగా, కొన్ని లైన్స్ అయితే చదవగలుగుతున్నాను, కొన్ని అయితే నేర్చుకుంటున్నాను. చాలా చిన్నదే ఉంటుందండి, సెవెన్ మినిట్స్ అలా ఉంటుంది. అది పెట్టుకొని మొబైల్లో చక్కగా వింటూ ఉన్నాను అనమాట. తర్వాత పిల్లలకి వినిపిస్తే కూడా చాలా చాలా మంచిదని చెప్తూ ఉన్నారు. సో తప్పకుండా పిల్లలకి ఎప్పుడైనా కూడా మనం వినిపించవచ్చండి. తర్వాత లలితా సహస్రనామ పారాయణం అనేది చేసుకున్నాను. కుంకుమార్చన చేసుకుంటూ లలితాదేవిలోనే ఐక్యమై ఉంటారు కాబట్టి అమ్మవారికి మనకి ఏమీ రాకపోయినా, ఇంకా లలితా సహస్రం కూడా చదవడానికి రాకపోయినా మనము శ్రీమాత్రే నమః అనే నామాన్ని కొంచెం సేపు కుదిరితే నూట ఎనిమిది సార్లైనా ఒక పది నిమిషాలు అలా కళ్ళు మూసుకొని జపిస్తే కూడా మనకి అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. ఇంకా తర్వాత నేను మూడు రోజులు పూజ చేసుకోలేదు కదండి. తర్వాత నేను వసంత పంచమి రోజు చేసుకున్నాను అనమాట. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. అంటే మనము కొన్ని రోజులు మిస్ అయినా కానీ కొన్ని ముఖ్యమైన రోజుల్లో అమ్మవారిని పూజించుకోగలిగానన్న ఒక సంతోషం అయితే కలిగింది నాకు. ఇంకా ఈరోజు సరస్వతి అమ్మవారిని కూడా పూజించుకున్నానండి. నేను ఈ వీడియోని కూడా నేను షేర్ చేశాను. సరస్వతి అమ్మవారి పూజ చేసుకున్న వీడియో కూడా నేను షేర్ చేశాను. ఎందుకంటే పిల్లలు చదువుకునే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు మంచిగా చదువుకోవాలి, వృద్ధిలోకి రావాలి, వాళ్ళకు మంచి మేధాశక్తిని అమ్మవారు ప్రసాదించాలి చదువుకునే పిల్లలకి. ఇంకా ఉద్యోగం, మంచి ఉద్యోగం కోసం ఎదురు చూసే పిల్లలు, ప్లేస్మెంట్స్ అలాంటి వాటికి కోసము ఎదురు చూసే పిల్లల కోసం అయితే ఇంకా అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నానన్నమాట. అమ్మవారు మంచి దారిని వాళ్ళకి చూపించాలి, మంచి చోట వాళ్ళకి మంచి ఉద్యోగం వచ్చేలాగా వాళ్ళకి ఒక మంచి దారిని చూపించాలని, ఒక లేదంటే ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఇంకా పై స్థాయికి వెళ్ళాలంటే వాళ్ళకి ఒక మంచి స్థాయిని కల్పించాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని పూజ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత మధ్యలో నేను పెద్దగా వీడియోస్ తీ తీశాను కానీ అవి షార్ట్స్లో షేర్ చేశాను. ఇంకా తర్వాత డిలీట్ చేసేసుకున్నాను కాబట్టి లాస్ట్ రోజు అంటే ఫ్రైడే మనకి ఫిబ్రవరి ఏడో తారీఖు లాస్ట్ రోజు అనమాట శ్యామల నవరాత్రులకి. కాకపోతే ఆ రోజు మాకు పెళ్ళి ఉందండి, ఊరు వేరే పెళ్ళికి వెళ్ళాలన్నమాట వేరే చోట. ఇంకా ఆ రోజు నాకు అమ్మవారికి మహానైవేద్యం అది చేసినా మనము ఇంట్లో భోజనం అది చెయ్యం కాబట్టి, ఎందుకంటే పెళ్ళికి వెళ్ళిపోతాము. సో అందుకని ముందు రోజు గురువారం, అంటే చాలామంది గురువారమే నవమి ఉందని ఆ రోజు కూడా అమ్మవారికి నవమి పూజ అనేది కూడా చేసుకున్నారు. కాకపోతే నేను ఆ రోజు అమ్మవారికి పూజ చేసుకున్నా కానీ మహానైవేద్యం అది కూడా ఆ రోజే గురువారమే సమర్పించుకున్నాను. కాకపోతే మళ్ళీ శుక్రవారం మనకి తొమ్మిదో రోజు అవుతుంది కాబట్టి ఆ రోజు నేను మళ్ళీ అమ్మవారికి కొంచెం పాయసాన్నం వండి అమ్మవారికి నైవేద్యం అంటే పాయసం అన్నం కొంచెంగా చేసుకుంటాం కాబట్టి ప్రసాదంగా స్వీకరించి అందరం పెళ్ళికి వెళ్ళిపోయామన్నమాట. సో అందుకని ముందు రోజే నేను మహానైవేద్యం అనేది సమర్పించుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి ఒక్కరోజైనా మనము మహానైవేద్యం సమర్పిస్తే పూజ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. సో ఆ రోజు నేను గారెలు అవి ఏమి చేయలేదండి. కాకపోతే కొంచెము పప్పు, కూర, పచ్చడి, మహానైవేద్యం అంటే మామూలుగా మనం ఒక పూట మనం ఎలా భోజనం చేస్తామో అలా అమ్మవారికి కూడా సమర్పించడం అనమాట. మామూలుగా పప్పు, కూర, పచ్చడి, ఇంకా పులుసు, పులిహోర, ఇంకా స్వీట్ ఒకటి అంటే పరమాన్నము, తర్వాత మనము గారెలు కానీ ఏదైనా పిండి వంట ఇలా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. కొంచెం పెరుగన్నం కానీ అలా, లేదంటే పెరుగు కలిపి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాం కదా, మహానైవేద్యము. అలా ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇలా ఆ రోజు చివరి రోజు అంటే గురువారం రోజు నేను అలా చేసుకున్నాను, నైవే మహానైవేద్యం సమర్పించుకున్నాను అమ్మవారికి. ఇంకా ఆ రోజు ఇంకా దక్షిణామూర్తి పూజ కూడా చేసుకున్నానండి. ఆ రోజు స్వామివారికి వసకొమ్ము నీళ్లతో కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. తర్వాత శుద్ధి చేసుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని పూజ అనేది మామూలుగా గురువారం చేసేసుకొని మహానైవేద్యం అనేది సమర్పించుకున్నాను. ఇంకా మరునాడు శుక్రవారము చివరి రోజు, అంటే మనకి తిథిద్వయం రావడం వల్ల ఇలా అయిందనమాట. అయినా కానీ నేను ఉదయాన్నే లేచి పూజ చేసుకోవాలని సంకల్పించుకున్నాను. తొమ్మిది రోజులు చేయాలి కాబట్టి తొమ్మిది రాత్రులు పూర్తిగా మనం పూజ చేసుకోవాలి కాబట్టి ఉదయము సాయంత్రము కూడా నేను స్నానం చేసుకొని మళ్ళీ సాయంత్రం కూడా చిన్నగా స్వామి అమ్మవారికి పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ పదహారు నామాలు చదువుకుంటూ శ్యామల దండకం అనేది వింటూ నేను కుంకుమార్చన చేసుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి మనం సౌభాగ్య ద్రవ్యాలతో లలితా సహస్రం చదువుకుంటూ అక్కడ వేసుకుంటూ ఉన్నాను. ఒక ఇత్తడి పళ్ళెం పెట్టుకొని చిట్టి గాజులు, ఒకరోజు పసుపువి, ఒకరోజు లక్ష్మీ గవ్వలు, ఒకరోజు ఎరుపు రంగు గాజులు, ఒకరోజు పసుపు రంగు గాజులు, ఇంకా పచ్చ గాజులు గ్రీన్ కలర్వి, ఇంకా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చేసుకుంటూ ఉన్నాను అనమాట. లలితా సహస్రం చదువుకుంటూ కుంకుమార్చనతో పాటు ఇవి కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా చివరి రోజు నవమి రోజు కూడా చక్కగా అమ్మవారిని పూజించుకొని అమ్మవారికి చెప్పుకున్నాను అనమాట. అమ్మ మర్నాడు ఒక పెళ్ళికి వెళ్ళాలి, అందుకని నేను ముందు రోజే మహానైవేద్యం అనేది సమర్పించుకుంటున్నాను, ఇంకా మర్నాడు కూడా నీకు ఉదయాన్నే పూజ చేసుకుంటానని అమ్మవారికి చెప్పుకుని నమస్కారం చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత రోజు ఉదయం శుక్రవారం కూడా నేను పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా తర్వాత నేను ఉదయాన్నే పొద్దున్నే లేచి ఆ రోజు కూడా నేను అమ్మవారికి అభిషేకాలు అవన్నీ చేసుకొని ఇంకా ఈరోజు ఒక కొత్త వ్రతాన్ని స్టార్ట్ చేసుకున్నానండి. మాఘమాసంలో చాలా చాలా విశేషమైన రోజులు అన్ని రోజులు, అందులో శుక్రవారం అనేది చాలా చాలా విశేషము. లలితాదేవి నవరాత్రులు అంటే లలితాదేవి జయంతి మనకి పౌర్ణమి రోజు రాబోతుంది కాబట్టి నేను కామాక్షి అమ్మవారే లలితాదేవి కాబట్టి శివ పూజ చేసుకున్నానంటే పదహారు సోమవారాల వ్రతం అనేది నేను కంప్లీట్ చేసుకున్నానండి పుష్యమాస అమావాస్య రోజు. అప్పటి నుండే అంతకుముందే ఒక కొన్ని రోజులుగా నేను కొన్ని తమిళ్ ఛానల్స్ అంటే ఇన్స్టాలో కానీ నాకు కొంతమంది వస్తూ ఉన్నారు. మనకి కామాక్షి వ్రతం అనేది కూడా అక్కడ చేసుకుంటూ ఉన్నారనమాట. మామూలుగా మేము చెన్నైలో ఉన్నప్పుడు కామాక్షి అమ్మవారి ఆరాధన అనేది ఎక్కువగా చేస్తూ ఉంటాము. అక్కడ చిన్నప్పుడు భజనలు అవి పాడేవాళ్ళం, ఇంకా విళక్కు పూజ అని చేయించేవాళ్ళు, అట్లా పార్టిసిపేట్ చేసేవాళ్ళం. కానీ సాయంత్రం శుక్రవారాలు తై వెళ్ళి ఆడి వెళ్ళి అప్పుడు మాకు దీపానికి కుందులకు మాకు దీపాన్ని వెలిగించి దీపాన్ని పూజించేవాళ్ళం అనమాట. అలా అక్కడ బాగా విశేషంగా చిన్నప్పుడు నేను పెళ్ళి కాకముందు కూడా పార్టిసిపేట్ చేసి ఆ దీపాన్ని మనకి ఇచ్చి పంపించేవాళ్ళు అనమాట. ఒక యాభై రూపాయలు కట్టించుకునేవాళ్ళు. ఆ పూజ అంతా అయిన తర్వాత మన ఇంటికే పంపించేసేవాళ్ళు. ఆ దీపాన్ని మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా నేను చాలాసార్లు పార్టిసిపేట్ చేసి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మనము పెళ్ళైన తర్వాత అంతగా నాకు గుళ్ళో చేయించుకుంటే చే వాళ్ళు చేయిస్తుంటే చేయించుకొని వచ్చేదాన్ని. పెద్దగా పూజలు అవి కూడా చేసేదాన్ని కాదు. పిల్లలు కూడా పుట్టిన తర్వాత కొంచెం పెద్దగా అయ్యి నేను చేసుకోగలను అన్నప్పటి నుండి స్టార్ట్ చేసి పూజలు అవి బాగా చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు అసలు అది శివానుగ్రహం అని చెప్పాలో ఏం చెప్పాలో, అసలు అమ్మ ఆజ్ఞ అనే చెప్పాలో తెలియట్లేదు నాకు. అయ్యవారి పూజ అయినప్పుడు కొంచెం అనుకున్నాను, సరే ఇన్ని రోజులు చేశాం కదా, కొంచెం గ్యాప్ ఇచ్చి మాఘమాసం చాలా చాలా విశేషమైన రోజులు ఉన్నాయి కదా, అప్పుడు కుదిరితే అమ్మ అనుజ్ఞ ఆజ్ఞ ఉంటే చేసుకుందామని అనుకున్నాను. అది అమ్మ ఆజ్ఞనే అనుకుంటున్నాను నేను. ఈరోజు మొదలుపెట్టాను. దశమి చాలా చాలా మంచి రోజు ఇవాళ. అందుకని శుక్రవారంతో కలిసి వచ్చిన దశమి మాఘమాసంలో మనకి శుక్లపక్షంలో వచ్చింది కాబట్టి ఈరోజు మొదలుపెట్టి స్టార్ట్ చేసుకున్నానండి. కామాక్షి వ్రతం అనేది నేను అది పూర్తి పూజా వీడియో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.